నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అచ్యుతాపురం SEZ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వసంత కెమికల్స్ పరిశ్రమలో రియాక్టర్ పేలడంతో ఈ దుర్ఘటన సంభవించింది. ఘటనలో ఒడిశాకు చెందిన ప్రదీప్ రౌత్ అనే కార్మికుడు దుర్మరణం చెందాడు. మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని సీఐటీయూ రోడ్డెక్కింది. ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపి మృతుడి కుటుంబానికి ₹1 కోటి పరిహారం డిమాండ్ చేశారు. సీఐటీయూ నాయకులు జి కోటేశ్వరరావు, ఆర్ రాము ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
లో ఉన్నటువంటి వసంత కెమికల్లో ఈరోజు ఉదయాన్నే 8:30కి బాయిలర్ పేలి, రియాక్టర్ పేలి ఒక కార్మికుడు మృతి చెందాడు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడు ఇలాంటి ప్రమాదాలు ఫార్మా కంపెనీలో నిరంతరం ఏదో చోట ఇలాంటి ప్రమాదాలు నిత్యం జరుగుతున్నాయి. ప్రమాదాలు జరుగుతున్నప్పుడు యాజమాన్యాలు, అధికారులు అడవాడు చేస్తున్నారు తప్ప కార్మికుల ప్రాణాలు కాపాడడం కోసం కానీ, లేదంటే కంపెనీ లాంటి ప్రమాదాలు జరగడం కోసం కానీ ఫ్యాక్టరీ ఆఫ్ ఇన్స్పెక్టర్ కానీ, లేబర్ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. యజమానులు వాళ్ళ లాభాల పరమావధిగా కార్మికుల ప్రాణాలు పణంగా పెట్టి ఈరోజు లాభాలు ఆర్జిస్తున్నారు తప్ప ప్రమాదాలు అరికట్టడంలోని ఎటువంటి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు. ఈ కంపెనీలో సేఫ్టీ ఆడిట్ అనేది నిర్వహించాలి, కానీ సేఫ్టీ ఆడిట్ కూడా పక్కన పెట్టేసి వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏదైతే ఈ యొక్క కార్మికుడు ఒరిస్సా ప్రాంతానికి చెందిన కార్మికుడు మృతి చెందాడో ఆ మృతి చెందిన కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.